రంగారెడ్డి జిల్లా యాచారం మండలంలోని తక్కలపల్లి గ్రామంలో తండ్రి పంబల సత్తయ్య కోసం కుమారుడు పంబల యాదగిరి తండ్రి నివాసం వద్ద బుధవారం వినూత్నంగా నిరసన తెలిపారు. చివరికి నన్ను వారితో కలవకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అయినా మా వదిన అన్న వెంకటేష్ అని యాదగిరి తెలిపాడు. తనను హక్కున చేసుకోవాలని తన తండ్రిని వేడుకున్నట్లు గ్రామ ప్రజలకు పోలీసు వారికి విన్నవించుకుంటున్నానని పంబలి యాదగిరి తెలిపారు. తనకు న్యాయం జరగాలంటూ తండ్రి తనతో ఉండాలంటూ ప్రాధేయపడుతున్నానని అన్నారు.
తెలుసు, వచ్చిన కలిసిన ఆయనకు అన్నీ చూసిన నేను కూడా చూసిన తర్వాత ఈ మా చెల్లె పెళ్ళి అయిన తర్వాత నన్ను వేరు చేసిండు మొత్తం. మా అన్న, మా అమ్మ, మా వదినే ఇద్దరు ముగ్గురు కలిసి మా అందరిని మా కుటుంబాన్ని వేరు చేసిర్రు.
అమ్మ దగ్గర
ఇప్పుడు నేను అనాథన అయిపోయినా, రోడ్డు మీద బతుకుతున్నా నేను ఇప్పుడు.
ఇంకా అమ్మ మీ అమ్మ చచ్చిపోయింది. ఇంకా అమ్మ అంటే ఎవరా?
సార్ కలిసి మా అన్న నేను ఇద్దరం కలిసి కాళ్ళు కడిగినాం, పెళ్లి చేసినాం, అన్ని కార్యాలలో ఇద్దరం పాల్గొన్నాం.
ఓహో, ఎవ్వరు చెప్పలేరు సార్.
ఈ
ఏ నువ్వు ఆగమ్మా,
లక్షన్నర ఇచ్చిండు, మాకు కలిగినంత ఇచ్చినాం సార్, మేము లక్షన్నర ఇచ్చినాం. ఒక్క రూపాయి పెట్టుకోలేదు సార్.
ఆగమ్మా, ఆయన మాట్లాడండి.
ప్రెస్ల సాక్షిగా ప్రెస్ల సాక్షిగా కొట్టిరు మమ్మల్ని.
ఆ.
మొన్న అయినా ఇంట్లోకి వస్తే ఇంట్లోకి రానిస్తలేరు.
ఉమ్.
ఇంట్లోకి వచ్చినా కానీ మొన్న మా మిస్సెస్ పుస్తకం తెంపారు, అక్కడనే కొట్టిరు.
ఉమ్.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం, ఆడికి న్యాయం జరగలేదు.
ఉమ్.
వచ్చి ఇక్కడ కూర్చున్నాం.
ఉమ్. మీ నాయన అర్థం కాదు.
మా నాన్నను నా దగ్గర రానిస్తలేరు.
ఆహా. ఏ- ఏ-
నా దగ్గర రానియకుండా వాళ్ళు మొత్తం ఆయనను అక్కడక్కడ ఉంచేసి ఏడికి దగ్గర దగ్గర రెండు వేల పదిహేను నుంచి నేను ఇక్కడ పంచాయతీలు పెడుతున్నా.
ఉమ్. ఆ.
రెండు వేల పదిహేను నుంచి మా నాన్నను ఏ పంచాయతీకి రానియరు. వచ్చినా కానీ వీళ్ళు వస్తారు, హాస్పిటల్ ఉన్నంటారు, అక్కడ ఉన్నంటారు. మేము దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాల సంది ఇక్కడ పోరాటం చేస్తున్నాం.
ఉమ్.
మా మీద ప్రైవేట్ కేసులు పెట్టి ఏంటిది మమ్మల్ని జైలు పంపడం ఇట్లాంటివి చాలా చేసారు.
మీ అమ్మ ఉందా?
మా అమ్మ చచ్చిపోయింది, మా అమ్మ చచ్చిపోయింది,
ఆగమ్మ, వాళ్ళు చెప్తారుగా సమాధానం. మరి ఇప్పటిదాకా ఎందుకు మాట్లాడలేదు మీరు?
మా అమ్మ చచ్చిపోయింది సార్.
ఆ.
మా అమ్మ చచ్చిపోతే
మీ అన్న ఉందా? ఏడు మీ అన్న?
మన్నుండు మన్నగిన నేను మా అన్న ఇద్దరము.
నువ్వు మీ అన్న ఏం మీ ఇల్లు ఏది?
ఇదే ఇల్లు సార్.
ఆహా. మీరు ఎక్కడ ఉంటారు? మీ అన్న ఎక్కడ ఉంటాడు?
నన్ను మా చెల్లె పెళ్ళి అయినప్పటి సంది ఇంట్లోకి రాకుండా నన్ను మొత్తం సపరేట్ చేసిర్రు.
ఎన్నేళ్ళు మీ చెల్లె పెళ్ళి?
మా చెల్లె పెళ్ళి రెండు వేల పదహారు అయింది సార్, రెండు వేల పదహారు అయింది.
పదహారు. ఉం.
అప్పటి నుంచి నన్ను అంతకుముందు మొత్తం మంచిగానే ఉన్నాం, అందరం కలిసే ఉన్నాం.
ఏమిట్లా వచ్చింది మరి తేడా? ఏమిట్లా వచ్చింది?
తేడా ఏమి వచ్చిందంటే ఇక భూముల విషయంలో మొత్తం ఉన్న కాడికి మొన్న రిజిస్ట్రేషన్ చేసుకుంటూ మా తండ్రిని వీళ్ళెవరిని మా అక్కయ్యలను నాతోటి కలవకుండా నన్ను మొత్తం సపరేట్ చేసిండు.
ఓకే. ఉం. ఉం.
నేను ఇట్లా వస్తే వచ్చినప్పుడల్లా పోలీసులకు ఫోన్ చేస్తాడు, అక్కడిక్కడ బెదిరించి తోలిస్తుండు.
ఉం. వెంకటేష్ అని ఎవరు?
వెంకటేష్ మన్న, మన్న సొంత మన్న, యాదగిరి నేను సార్.
మీ సొంత అన్ననా? ఆహా. యాదగిరి నువ్వా? నువ్వు ఒకసారి చేసినావు హండ్రెడ్కు, మీ అన్న ఒకసారి చేసిన. ఓకే. ఇప్పుడు నువ్వు దేని గురించి మీరు ఇప్పుడు ఈ- ఏడు మీ నాన్న ఏడు?
నేను మా నాన్న కోసం ఇక్కడ కూర్చున్నా సార్. మా నాన్నని ఎక్కడో తోలిచ్చారు, మా నాన్న దగ్గర దగ్గరికి రానిస్తలేరు.
మీ అన్న, మీ వదినేది? మీ వదిన ఉందా?
ఇగో మా వదిన సార్, ఇగో ఇప్పుడు ఇక్కడైనా మా ఇద్దరిని కొట్టిరు, కొట్టే గాజులు వలిపోయినాయి.
మీరు ఆ, ఎవరు కొట్టిండు?
మా అమ్మ నన్ను కొట్టింది.
చెప్తే లేదని పూసలు.
జాగ్రత్త కూర్చొని మాట్లాడుకోవాలి కానీ.